National crush Rashmika Mandanna గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. కన్నడ సినీరంగంలో కిరిక్ పార్టీ మూవీతో నటిగా కెరీర్ స్టార్ట్ చేసిన ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు pan India most wanted heroine. భారీ బడ్జెట్ చిత్రాలతో బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించింది. ఇక ఇప్పుడు చేతినిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది. National Crush Rashmika Mandanna ప్రస్తుతం దక్షిణాదిలోనే కాకుండా ఉత్తరాదిలోనూ అత్యంత డిమాండ్ ఉన్న హీరోయిన్. Pushpa సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో ఆమె క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఈ మూవీతో Bollywood ఇండస్ట్రీలో రష్మిక పేరు మారుమోగింది. దీంతో తెలుగుతోపాటు హిందీలోనూ వరుస అవకాశాలు అందుకుంటూ ఫుల్ బిజీగా ఉండిపోయింది. ఇక ఈ మధ్య కాలంలో రష్మిక నటించిన ప్రతి సినిమా బాక్సాఫీస్ వద్ద రూ పాయింట్ ఒకటి సున్నా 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 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టి అతి తక్కువ సమయంలోనే మూడు వేలు కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసిన హీరోయిన్గా రికార్డ్ సృష్టించింది. Pushpa రెండు, యానిమల్, చావా వంటి పెద్ద ప్రాజెక్టులతో వరుసగా విజయాలు సాధించింది రష్మిక. అందం, అభినయంతో వెండితెరపై మాయ చేసింది రష్మిక. ఇప్పుడు చేతినిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉంటుంది. ఇదిలా ఉంటే తాజాగా బ్లాక్ శారీలో స్టన్నింగ్ ఫోటోషూట్ షేర్ చేసింది. తాజాగా రష్మిక మందన్న బ్లాక్ కలర్ డ్రెస్లో Red Carpet పై సందడి చేసింది. డిజైనర్ అమిత్ అగర్వాల్ రూపొందించిన ఈ కార్సెట్తో క్రియేట్ చేసిన బ్లాక్ స్టన్నింగ్ మోడ్రన్ చీరలో మరింత అందంగా మెరిసింది. అయితే ఇప్పుడు రష్మిక క్రేజీ ఫోటోస్ నెట్టింట తెగ వైరలవుతున్నాయి. అలాగే ఆ బ్లాక్ శారీ ధర సైతం నెట్టింట మారుమోగుతుంది. ఎందుకుంటే రష్మిక ధరించిన బ్లాక్ కలర్ శారీ ధర తొంభై రెండు వేల ఐదు వందల రూపాయలు. మీరు విన్నది నిజమే. సింపుల్గా కనిపించినప్పటికీ ఈ శారీ ధర తెలిసి షాకవుతున్నారు నెటిజన్స్. Black saree photos పంచుకుంటూ, కొంతకాలం తర్వాత నేను మళ్లీ Red Carpet పైకి వచ్చాను. నా హృదయంలో కురిపించిన ప్రేమ మరింత సంతోషాన్నిచ్చింది. ఈరోజు నేను ఏమి ధరించానో మీకు చూపించాలనుకుంటున్నాను. కఠినమైన, బిజీగా ఉన్న రోజులను తట్టుకుని నేను నిలబడటానికి కారణం నా కుటుంబమే. మీలో ప్రతి ఒక్కరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ రాసుకోచ్చింది. ప్రస్తుతం రష్మిక ఆదిత్య సర్పోత్దార్ దర్శకత్వం వహిస్తున్న థామా చిత్రంలో నటిస్తుంది. ఇందులో ఆయుష్మాన్ ఖురానా హీరోగా నటిస్తున్నారు. అలాగే కుబేరా, Pushpa మూడు, the girl friend, rainbow చిత్రాల్లో నటిస్తుంది. A post shared by Rashmika Mandanna at Rashmika Mandanna. ఇవి కూడా చదవండి. జెనీలియా ఆ ఒక్కటి తినడం మానేసిందట. ముప్పై ఏడు ఏళ్ల వయసులో జెనీలియా ఫిట్నెస్ రహస్యం ఇదే. టాలీవుడ్ రస్నా యాడ్లో కనిపించిన ఈ చిన్నారి రాజమౌళి సినిమాలో హీరోయిన్. ఇంతకీ ఎవరీ బ్యూటీ? టాలీవుడ్ అప్పుడు ఐశ్వర్య రాయ్కే చెమటలు పట్టించింది. కట్ చేస్తే ఇప్పుడు సన్యాసిగా మారిన హీరోయిన్ సూర్య. వంద రోజుల్లోనే సిక్స్ ప్యాక్. నలభై తొమ్మిది ఏళ్ల వయసులో కుర్రాడిలా సూర్య. డైట్ ప్లాన్ చెప్పిన హీరో.